పిల్లరా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుతున్నారా? నేటి ధ్యానవాక్యము 73వ కీర్తన 25వ వచనం. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? నీవు నాకుండగా లోకములోనిది ఏదియో నాకక్కరలేవు. భక్తుడైన దావీదు చూస్తున్న మాట, ఆకాశమందు నీవు నాకుండగా నాకేదీ అక్కరలేదయ్యా, నీవు నాకు తోడుగా ఉంటే చాలు అని అంటూ ఉన్నాడు. ప్రభు మనకు తోడుగా ఉండగా మనకేది అవసరం ఉంది? ప్రభు మనకు తోడుగా ఉంటే చాలు. ఒకరిలో ఒక రాజు తన ప్రజలందరూ కూడా అప్పుల బాధలు చిక్కుకొని ఉన్నారని గ్రహించిన వాడే వారంతటి రుణముక్తులుగా చేయడానికి అక్కడ ఆయన ఒక సాటింపు వేసిన, నా ప్రజలారా, ఫలానా రోజు నా కోటను మీరు సమీపించితే ఆ రోజు ఉదయం 5 గంటల మొదలు సాయంత్రం 5 గంటల వరకు నా కోట ద్వారాలను నేను తెరిచి ఉంచుతా. మీకు ఇష్టమైనది ఏంటో వాటన్నిటినీ మీరు పొందుకోవచ్చు. బంగారమైన, రత్నరాసులైనను, వజ్ర వైడూర్యాలైనను, వెండి, ఆహారము, వస్త్రాలు ఏదైనా కొదువు లేకుండా అన్నీ నేను మీకు ఇచ్చేస్తాను ఆయన సాటించినాడు. ప్రజలందరూ తండోపు తండాలుగా రాజు చెప్తే నిజమేనా అనుకుంటూ ఆ రోజు ఆ గడియకు వారు వెళ్ళారు. 5 గంటలకు కోట ద్వారములను తెరవబడ్డాయి. ప్రజలు వేగముగా ఒకరినొకరు తోసుకుంటూ తొక్కుకుంటూ లోనికి ప్రవేశించినారు. రత్నాలు, వజ్ర వైడూర్యాలు రాసులు రాసులుగా ఉన్నాయి, బంగారు రాసులుగా ఉన్నాయి, వెండి రాసులుగా ఉన్నాయి, వస్త్రాలు గుట్టలు గుట్టలుగా ఉన్నాయి. అనేక రకాలైనటువంటి వంటలు నోరును ఊరిస్తూ ఉన్నాయి. వాటి మీద బాధ్యత కలిగిన వారందరూ వాటి మీద ఎగబడి తీసుకుంటూ ఉన్నారు. అయితే ఎవరు కూడా వాటిని విడిచిపెట్టి పోవడం లేదు. వజ్రాల మీద పడిన ఒకడు, ఈ వజ్రాలన్నీ నేను చూసినాను, ఇవన్నీ నాయి అంటున్నాడు. ఇంకొకరు అలా కాదు, ఇది నాయి అంటున్నాడు. వాడు వీడు పోట్లాడుకుంటున్నారు. ప్రజలు అల్లరితో పోట్లాడుతూ పోట్లాడుకుంటూ ఎవరు కూడా ఆ స్థలమును విడిచిపెట్టుకోలేదు. సమయము మించిపోతున్నది. ఆ సమయం అయితే భటులు వారిని తరిమివేసి కోట ద్వారాలు మూసేస్తారు. ఇంకొక 5 నిమిషాలు ఉన్నాయి అనగా ఒక యవనస్తుడు పరుగెత్తుకుంటూ వచ్చి ఆ కోట ద్వారమున నిలబడి చూశారు. ప్రజల పరిస్థితిని చూసి రాజు విచారంతో ఒక మూల నిలబడి ఉన్నాడు.
కావలసినవన్నీ నేను వారికి ఇచ్చాను. ఏది కూడా సంతృప్తిగా వారు తీసుకుపోకుండా ఇలా పట్టుకుంటున్నారు ఏమిటి ప్రజలని తన మనసులో వేదన చెందుతూ ఉంటే, యవనుడు దగ్గరకు వెళ్ళి ఆయన పాలను పట్టుకుని తన భుజము మీద అలాగనే ఆయన ఎత్తుకుని వాడు కోట వెలుపల పరుగులెట్టడం మొదలుపెట్టాడు. రాజు వారితో, ఓరి పిచ్చివాడా, ఏమీ లేని నన్ను ఎందుకు నువ్వు తీసుకుని పోతున్నా? నీకు కావలసిన వజ్రవైడూర్యం, రత్నాలు, ముత్యాలు, బంగారము, వెండి అన్నీ అక్కడున్నాయి కదా, వాటిని తీసుకోకుండా నన్నెందుకు వట్టివాడినే నన్ను తీసుకుపోతున్నావని రాజు అట్టుకుండగా వాడు చాలాతో పోయిన తర్వాత రాజు ఆయన ప్రణపి ఆయన, అయ్యా, ఆ వజ్రాలు, ఆ వజ్రవైడూర్యాలు ఎవరి, ఆ బంగారు ఎవరి, ముత్యాలు ఎవరి, వస్త్రాలు ఎవరి, ఆహారం అన్నీ మీయే కదా, మీరు నాకుంటే అవన్నీ నాకు ఉన్నట్లే అని అన్నా. దానినే భక్తుడైన దావీదు బ్రతుకు, ఆకాశమందు నువ్వు ఉండగా లోకం లేని దేవి నాకు అక్కర్లేదు. ఆకాశమందున్న దేవుడు మన సొంతమైతే అన్నీ కూడా మనకు సొంతమవుతాయన్న సత్యాన్ని గ్రహించి ప్రభువుని మీరు స్వతంత్రించుకునేది ప్రార్థించుందా. గనుడా, నీ బిడ్డలు మమ్మల్ని స్వతంత్రించుకునే భాగ్యం దయచేయి. ఎవరెవరు తమ మనసులో ఆకాశమందున ఉండగా లోకంలో నాకేది అక్కర్లేదని అరుచున్నారు, వారికి మీరు సొంతమై ఉన్నారు, దీవించమని యేసునామమున వేడుకొనుచున్నాము. ఆమేన్. శుభోదయ. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.